కాలభైరవం భజే.
2025వ సంవత్సరంలో కాలభైరవ స్వామి యొక్క దీక్ష ఎప్పుడు తీసుకోవాలి, ఎలా తీసుకోవాలో ఈ యొక్క వీడియోలో తెలుసుకుందాం. 41 రోజులు అంటే మండలం దీక్ష తీసుకునేటువంటి వారు 2025 అక్టోబర్ 26వ తారీఖున రాజమహేంద్రవరం అఖండ గోదావరి నదీ తీరాన వెలిసినటువంటి శ్రీ లక్ష్మీ కుబేర స్వర్ణాకర్షణ కాలభైరవ స్వామి వారి యొక్క క్షేత్రంలో కాలభైరవ ఉపాసకులైనటువంటి శ్రీ శివశ్రీ గురుస్వామి వారి యొక్క చేతుల మీదుగా ఈ యొక్క దీక్షాధారణ జరుగుతుంది. అర్ధమండల దీక్ష 2025 నవంబర్ 16వ తారీఖున, అలాగే 11 రోజుల దీక్ష 2025 నవంబర్ 30వ తారీఖున. మండల దీక్ష తీసుకునే స్వాములు అక్టోబర్ 26వ తారీఖున ఉదయం 6 గంటల కల్లా నీలం రంగు వస్త్రాలు ధరించి కాలభైరవ స్వామి వారి యొక్క డాలర్తో ఉన్న రుద్రాక్షమాలను తీసుకుని మన మఠానికి రావాల్సి ఉంటుంది. అక్కడ మన గురువు గారే ఆయన స్వహస్తాల మీదుగా మనకు మాలాధారణ చేస్తారు. ముందుగా కాలభైరవ స్వామి వారి యొక్క మూల మంత్రాలతో హోమం ప్రారంభిస్తారు. మనం దీక్ష తీసుకునేటువంటి ఆ యొక్క రుద్రాక్ష మాలకు ప్రాణప్రతిష్ఠ ఎలా చేయాలి, కాలభైరవ స్వామి వారి యొక్క దీక్షలో ఉన్న రహస్యం గురించి, కాలభైరవ స్వామి వారి యొక్క తత్వం గురించి, కాలభైరవ స్వామి వారి యొక్క జపం ఎలా చేయాలి, కాలభైరవ స్వామి వారి యొక్క దీక్ష వల్ల కలిగే ఫలితాలు, అసలు దీక్ష అనేది ఎలా చేయాలి, వీటన్నిటి గురించి మనకు అవగాహన కల్పిస్తారు. ముందుగా మనతో పంచమూర్తి ధ్యానం చేయించిన తరువాత మన దగ్గర ఉన్నటువంటి 108 పూసల గల రుద్రాక్ష మాలకు కాలభైరవ స్వామి వారి యొక్క మూల మంత్రంతో ప్రాణప్రతిష్ఠ చేయిస్తారు. మనం ఎందుకోసం కాలభైరవ స్వామి వారి యొక్క దీక్ష చేస్తున్నాం, మన సంకల్పం ఒకసారి మనసులో చెప్పుకుని స్వామివారి యొక్క మూలమంత్రమైనటువంటి వటుక భైరవ స్వామి వారి యొక్క మంత్రం, అలాగే స్వర్ణాకర్షణ భైరవ స్వామి వారి యొక్క మంత్రాన్ని సామూహిక జపం చేయించి ప్రతి ఒక్కరితోనూ ఆ యొక్క హోమంలో ఆహుతులు సమర్పించిన తరువాత గురువు గారే ఆ యొక్క రుద్రాక్షమాలను హోమంలో చూపించి మన అభిష్టం, మన సంకల్పం నెరవేరాలని ఆ యొక్క రుద్రాక్షమాలకు శక్తిని ధారపోసి మనకు మాలాధారణ చేస్తారు. అందరికీ మాలాధారణ చేసిన తరువాత దీక్ష తీసుకున్నటువంటి స్వాముల చేత పూర్ణాహుతి సమర్పిస్తారు. పూర్ణాహుతి తర్వాత అందరికీ తిలకధారణ చేసి మరొకసారి కాలభైరవ స్వామి వారి యొక్క మంత్రం ఎలా జపించాలి, వాటి యొక్క అర్థం మరొకసారి తెలియజేస్తారు. దీక్ష తీసుకున్న స్వాములు ఉదయం అల్పాహారం, మధ్యాహ్నం భిక్ష, సాయంత్రం అల్పాహారం వీటిని మీ యొక్క తల్లిగారి చేత కానీ మీ యొక్క సోదరి చేత కానీ వండించుకోవాలి. బయట ఎక్కడివి తినకూడదు. ఈ విషయం పదే పదే గురువుగారు చెప్తూ ఉంటారు. మాలాధారణ అయిన తర్వాత స్వాములందరూ పైన ఉన్నటువంటి స్వర్ణాకర్షణ భైరవ స్వామి వారికి సర్పహారతి సమర్పించిన తర్వాత కింద ఉన్నటువంటి కార్యసిద్ధి కాలభైరవ స్వామి వారికి అభిషేకం చేసుకుని మీ యొక్క గృహానికి చేరుకోగలరు. ఇప్పుడు కాలభైరవ స్వామి వారి యొక్క పీఠం ఎలా పెట్టుకోవాలో చూద్దాం రండి. ముందు రోజు మీ యొక్క పూజా మందిరం అలాగే మీ ఇల్లంతా నీటితో శుభ్రపరచుకోవాలి. మీ పూజా మందిరంలో కానీ లేదా ప్రత్యేకంగా కాలభైరవ స్వామి వారికి ఇలాగ ఒక చిన్న పీఠం ఏర్పాటు చేసుకోవాలి. ముందుగా ఒక చిన్న ప్లేట్లోకి గంధం, రోజ్ వాటర్, జవ్వాదు కలిపి గంధం అలాగే కుంకుమ కలిపిన బొట్లు పెట్టాలి. ముందుగా లక్ష్మీ గణపతి స్వామి వారి యొక్క చిత్రపటం, అలాగే కాలభైరవ స్వామి వారి యొక్క చిత్రపటం, అమ్మవారి యొక్క చిత్రపటం పెట్టుకోవాలి. ముందుగా పీఠం పైన కొన్ని బియ్యాన్ని పోసుకుని 11 రూపాయి నాణాలు పెట్టుకోవాలి. తర్వాత మీ దగ్గర ఉన్నటువంటి లక్ష్మీ గణపతి స్వామివారి యొక్క చిత్రపటం, అలాగే కాలభైరవ స్వామివారి యొక్క చిత్రపటం, అలాగే అమ్మవారి యొక్క చిత్రపటాన్ని ఆ యొక్క బియ్యం పైన పెట్టుకోవాలి. ముందుగా లక్ష్మీ గణపతి స్వామివారి యొక్క పాదాల చెంత మీ యొక్క కుడిచేయిని ఉంచి ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనమే వస్మానయ స్వాహ అని 3 సార్లు స్వామివారి యొక్క మూలమంత్రం జపించి స్వామివారిని మన యొక్క పీఠానికి ఆహ్వానించాలి. అలాగే కాలభైరవ స్వామివారి యొక్క పాదాల చెంత మీ యొక్క కుడి చేయిని ఉంచి ఓం హ్రీం వం వటుకాయ ఆపదుద్ధారణాయ కురుకురు వటుకాయ వం హ్రీం ఓం మమ రక్ష రక్ష స్వాహ అని స్వామివారి యొక్క మంత్రాన్ని జపించి స్వామివారిని మన యొక్క పీఠానికి ఆహ్వానించాలి. అలాగే అమ్మవారిని కూడా అమ్మవారి యొక్క పాదాల చెంత మన యొక్క కుడి చేయిని ఉంచి ఓం దుమ్ దుర్గాయే నమః అని 3 సార్లు అమ్మవారి యొక్క మంత్రం జపించి అమ్మవారిని కూడా మన యొక్క పీఠానికి ఆహ్వానించాలి. తర్వాత ఓం మాతృభ్యో నమః, ఓం పితృభ్యో నమః, ఓం గురుదేవాభ్యో నమః, ఓం కులదేవతాభ్యో నమః, ఓం గ్రామదేవతాభ్యో నమః, ఓం మమ ఇష్టదేవతాభ్యో నమః అని పంచమూర్తి ధ్యానం చేసిన తర్వాత మన యొక్క సంకల్పం చెప్పుకొని మనం చేస్తున్నటువంటి కాలభైరవ స్వామివారి యొక్క దీక్ష సఫలీకృతం కావాలని కోరుకుని స్వామివారి యొక్క చిత్రపటాలకు పంచోపచార పూజలు చేయాలి. గంధం, కొన్ని పుష్పాలు, సాంబ్రాణి ధూపం, నైవేద్యం, ఆవు నెయ్యి దీపం సమర్పణ చేయాలి. తర్వాత లక్ష్మీ గణపతి స్వామివారి యొక్క మంత్రం ఒక మాల. అలాగే మనం చేసేటువంటి కాలభైరవ స్వామివారి యొక్క దీక్షలో మనం జపించేటువంటి వటుక భైరవ స్వామి మంత్రం లేదా బటుక భైరవ స్వామి మంత్రం లేదా అష్టభైరవ స్వామి వారి యొక్క మంత్రం లేదా స్వర్ణాకర్షణ భైరవ స్వామి వారి యొక్క మంత్రం, ఆరోగ్య ప్రదాత ఉన్మత్త భైరవ స్వామి వారి యొక్క మంత్రం. మీరు మంత్రోపదేశంలో తీసుకున్నటువంటి కాలభైరవ స్వామి వారి యొక్క మంత్రాన్ని ఉదయం 5 మాలలు అలాగే సాయంత్రం 5 మాలలు జపించాలి. అలాగే అమ్మవారి యొక్క మంత్రం కూడా ఒక మాల జపం చేయాలి. జపం పూర్తయిన తర్వాత ఒక ప్లేట్లో కొద్దిగా అక్షింతలు, కొన్ని పుష్పాలు తీసుకుని ఏతత్ పూజా ఫలం సర్వం మమ ఉపాసిత శ్రీ లక్ష్మీ గణపతి దేవత శ్రీ మహాకాలభైరవ స్వామి పాదార్పణమస్తు అని ఆ యొక్క అక్షింతలు, నీటిని, పుష్పాలను ఆ యొక్క ప్లేట్లో వదిలిపెట్టాలి. ఆ యొక్క నీటిని తీర్థంగా మీరే స్వీకరించాలి. తరువాత ఆ యొక్క అక్షింతలు, పుష్పాలను శిరసన ధరించాలి. జపం పూర్తయిన తర్వాత ఒక ప్లేట్లోకి గుప్పడి బియ్యం రోజు తీస్తూ ఉండాలి. మీరు తీసినటువంటి ఆ యొక్క బియ్యాన్ని మన మఠంలో అన్నదాన సేవకు ఉపయోగిస్తారు. దీక్ష తీసుకునే స్వాములకు, మాతలకు, అలాగే కాలభైరవ స్వామి వారి యొక్క భక్తులకు kalabairava jayanti శుభాకాంక్షలు. మనందరి అభిష్టాలు నెరవేరాలని ఆ కాలభైరవ స్వామి వారిని కోరుకుంటూ దుఃఖరహిత సమాజం కోసం కృషి చేస్తున్నటువంటి శివశ్రీ గురుస్వామి వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ దీక్ష తీసుకునే స్వాములు పంచి కట్టుకుని దీక్ష తీసుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కాలభైరవం భజే అనే యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి అందరికీ షేర్ చేయండి.
మీ అందరికీ కూడా కాలభైరవ స్వామి దివ్యమంగళాశీర్వాదాలు లభించుగాక. శుభం భవతు.